అన్న నమస్తేనా?
నమస్తే అన్న.
అన్న మీ పేరు చెప్పు.
నా పేరు నరసయ్య అన్న.
నరసయ్య. ఎక్కడ మీ అడ్రస్ చెప్పండి అన్న ఒకసారి.
మాది కోసిగి మండలం అన్న, కర్నూలు జిల్లా.
ఓకే.
మంత్రాలయం తాలూకా.
ఓకే. ఈ అన్న ఇది మీరు పత్తి పంట ఎన్ని ఎకరాలు వేశారు?
3 ఎకరాలు వేసినాను.
3 ఎకరాలు వేశారు. అన్న ఈ మందు పట్టుకున్నారు కదా, ఈ మందు ఎక్కడ తీసుకున్నారు?
ఇది యూట్యూబ్లో చూసి తీసుకున్నాను, బుక్ చేసుకున్నాను.
అంటే ఫోన్ చేస్తే బుక్ చేశారా?
బుక్ చేశాను.
బుక్ చేస్తే వస్తే మీరు స్ప్రే చేశారు. ఈ మందు కొట్టి ఎన్ని రోజులు అయింది?
ఇది 4 రోజులు అయింది అన్న కొట్టి.
మీ పత్తి పంటలో ఏమేమి పోయినావన్నా స్ప్రే చేయడం వల్ల?
అన్న దోమ పోయింది, ఇది నల్లి, పేను బంక.
ఓకే.
గ్రోత్ కూడా బాగా వచ్చింది.
ఓకే.
పూత కూడా బాగా వస్తుంది అన్న.
ఓకే.
దీనివల్ల.
కొట్టి 4 రోజులు అవుతుంది.
అవును.
Okay okay. ఇప్పుడు ఫస్ట్ ఏమన్నా మందు స్ప్రే చేశారా వేరే మందులు?
వేరే మందు ఏం చేయలేదు.
ఇప్పుడే ఫస్ట్ టైం ఆల్ క్లియర్ చేశారు.
ఇదే ఫస్ట్. ఇదే ఫస్ట్.
ఓకే. చూడండి రైతులారా, ఇక్కడ కర్నూలు జిల్లా రైతు అయితే మన ఆల్ క్లియర్ మందు అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీకు కూడా కావాలనుకుంటే ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఇది ఆల్ క్లియర్ అనే మందు స్ప్రే చేయడం వల్ల పత్తిలో వచ్చేసి పచ్చదోమ, తెల్లదోమ, పేను బంక, నల్లి అనేది మొత్తం క్లియర్ అవుతుంది. దాంతోపాటు గ్రోతింగ్ కూడా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మందుని ఆల్ క్లియర్ని ఫస్ట్ స్ప్రే కానీ రెండో స్ప్రే కానీ స్ప్రే చేసుకోవచ్చు. ఎక్సలెంట్ గ్రోత్ వస్తుంది, దాంతోపాటు మొత్తం క్లియర్ అయితే అవుతుంది. అన్న ధన్యవాదాలు అన్న.
సరే.